అందరికీ నమస్కారం. ధాన్యపు రాశి తగ్గుల గోపాలన్న గారు రాసిన కవిలేఖలు ధాన్యపు రాశి అనే పుస్తకం. ఈ పుస్తకంలో దాదాపు 60 మంది కవుల గురించి, వాళ్ళ కవిత్వం గురించి లేఖా రూపంలో రాసిండు అన్న తగుళ్ల గోపాలన్న. అందులో గొట్టిముక్కల నగేష్ అన్న గురించి మనం ఈరోజు చదువుతున్నాం. నల్లగొంగడి ఎర్ర రుమాలు కలబోత గొట్టిముక్కల నగేష్ అన్నకు. ఎప్పుడు ఏ రాష్ట్ర సరిహద్దులోనో మంచు ముద్దవై నిలబడి ఉంటావు. ఒక భుజం మీద ఇంటిని, మరొక భుజం మీద తుపాకీని మోస్తూ ఎన్నో దూరాలకు పడి నడిచిపోతుంటావు. బయట అడుగు తీసి అడుగు పెట్టలేని ఈ చలిలో మేమిక్కడ చలిమంట కోసం చూస్తున్నప్పుడు మీరక్కడ మతం రగిలించిన మంటలను ఆర్పే పనిలో ఉంటారు. ఇనప కంచె మీద పిట్టవాలిన బతుకోలే జీవితం అయినప్పుడు క్షేమం ఎలా అడగను? ఎక్కడ అల్లర్లు జరిగినా అక్కడ బందోబస్తులాగా నిలబడతారు. కానీ మీ జీవితాలకు ఈ దేశం ఇచ్చిన భద్రత ఎవరు మాట్లాడతారు? జవాను అనగానే చాలామందికి దేశభక్తి పొంగి పొర్లుతుంటుంది. కానీ వాళ్ళ జీవితాలు రాజకీయ నాయకుల చేతుల్లో బానిసలాగా ఉండడం, వాళ్ళ కనుసన్నల్లో మెదలడం గురించి చాలామందికి తెలియదు. నిజానికి సిఆర్పిఎఫ్, ఎస్ఎస్బి లాంటి ఉద్యోగాల్లో ఉండేది గ్రామీణ ప్రాంతాల్లోని నిరుపేదలే. పై అధికారి ఏది చెప్తే అది చేయడం కాదు అంటే డిసిప్లిన్ యాక్షన్ తీసుకోవడం లాంటి ఎన్నో సమస్యల మధ్య బ్రతుకుతూ ఉండాలి. నిజామాబాద్ జిల్లా ఎల్లారెడ్డిగూడెం నుంచి గొర్రెగాసిన బాటలను దాటుకుంటా 10వ తరగతి తర్వాత చదువు ఆగిపోయినా మళ్ళీ కొనసాగించి ఒక సశస్త్ర సీమా బలంలో ఉద్యోగిగా చేరడం ఒక యుద్ధమే. ఆ యుద్ధ జీవితంలోని పోరాటాలు, గాయాలు, తిరుగుబాటులు ఎలాంటివో మీ కవిత్వం చదివితే తెలుస్తుంది. తెలంగాణ పలుకుబడి ఇంకా మట్టికి దూరంగాని తనం మీ వాక్యం గొంతులో వినబడుతుంది. సామాజిక సమస్యల మీద రన్నింగ్ కామెంటరీ లాగానే ఉంటుంది, కానీ అందులో తర్కంతో మెలిపెట్టి చెప్పడం కనబడుతుంది. ఏ సామాన్యుడు ఏ సామాన్యుడికైతే కవిత్వం చేరాలని కవులందరూ తాపత్రయపడతారో ఆ సామాన్యుడే గొంతు విప్పితే మీ కవితలాగా ఉంటుంది. ఎక్కడ సంక్లిష్టత ఉండదు, దాపరికాలు లేకుండా కవితమై మెరుస్తుంది. ఏది మాట్లాడినా వాస్తవికత గట్టు మీద నిలబడి మాట్లాడతారు. రాసింది తక్కువ కవితలే అయినా బలమైన కవితలు రాసిర్రు. కవిత్వం రాయస్తలే అనుకుంటేనే కవిత రాయడం, ప్రకృతిలో కనబడే సహజ సౌందర్యాలను చూపించడం మీరు రాసిన రాయస్తలే కవిత ప్రత్యేకత. కోడి పొదిగినట్టు పదాలను పొదిగియత్తలే, కాకి కట్టెపుల్లలు ఏరుకొచ్చినట్లు కొత్త కొత్త అక్షరాలను ఏరుకరావత్తలే. చుట్టం మనిషి వచ్చేది, చుట్టం మనిషి వచ్చేది కాకి తెలిపినట్లు ఒక్క పదంతోనే భావం మొత్తం తెలుపస్తలే. కోడి పొదిగినట్టు కాకి కట్టెపుల్లలు ఏరుకొచ్చినట్టు కవిత్వం సహజంగా ఉండాలని కోరుకున్నారు. మీ కవిత్వంలో సహజమైన ధార అలవోకగా పారుతుంది. ఎలుకలు వడ్లను దాయడం, పెండ పురుగును మట్టి చేయడం మొదలైన పోలికలన్నీ గ్రామీణ జీవితానికి సంబంధించినవే. చాలా సహజంగా జరిగేవి. మొదట ఇలాంటి సహజమైన విషయాలు చెప్పి తర్వాత కవులు ప్రారంభంలో పడే ఇబ్బందులను చెప్పడం ద్వారా ఈ కవిత బలంగా వచ్చింది. ముఖ్యంగా ఒక భావాన్ని తక్కువ మాటల్లో చెప్పలేకపోవడం, కొత్తగా రాయలేకపోవడం, ఎంత రాసినా భావం సరిగ్గా కుదరకపోవడం, ఏదో ఒకటి రాయడం మొదలైన ఇబ్బందులు తర్వాత పాదాల్లో కనపడతాయి. అస్తిత్వ ఉద్యమాల సారాంశమే మొత్తంగా మీ కవిత్వం. అనేక వాదాల్లో కుల ప్రస్తావన వచ్చినప్పుడు కులం నశించాలి అనుకుంటేనే కులాన్ని పెంచి పెద్ద చేస్తున్నామా అనే సందేహం ఉంటుంది. కానీ ఆయా కులాల సాధక బాధకాలు ఎవరికీ తెలియనప్పుడు సంస్కృతి మీద చిన్నచూపు ఏర్పడిన క్రమంలో తమ అస్తిత్వాన్ని తెలియజేస్తూ రాసిన సజీవ కవిత్వం వచ్చింది. మేకలు గాయడంలో గొల్ల కుర్మల సమస్యలు, వాళ్ళ సంస్కృతి మారాల్సిన జీవితం ఎక్కువగా మీ కవితల్లో కనబడుతుంది. మన పిల్లలకు ఆస్తిగా గొర్రెలను కాదు, అక్షరాలను అందిద్దాం. కట్టె అందించుడు కాదు, చదువు చెప్పే సారును చేద్దాం. నల్లకోటు గొంగడేపిచ్చుడు కాదు, నల్లకోటు ఏపిచ్చి న్యాయమూర్తిని చేద్దాం. దండగడాలు పెట్టుడు కాదు, స్టార్లు పెట్టి డైరెక్టర్ జనరల్ చేద్దాం. గొర్రెల పేర్లు నేర్పుడు కాదు, సైంటిస్టులను చేసి కొత్త కొత్త ఆవిష్కరణలు పేర్లు పెట్టిద్దాం. వలసలు పోవుడు కాదు, ప్రపంచ దేశాలను తిరిగేలా చేద్దాం. పిల్లలు దొడ్డెత్తిపోయడం, తల్లిదండ్రులకు సర్దిచ్చి రావడం, గొర్రెలకు ఏ ఏ పేర్లు ఉంటాయో నేర్పించడం, మేకలకు మండగొట్టడం, వలసపోవడం మొదలైనవన్నీ గొల్ల కురుమల శ్రమ జీవితంలో భాగం. ఇప్పుడు అనేక కులాల వాళ్ళకు కూడా జీవనాధారం అయినాయి. వీటి వలన వాళ్ళ పిల్లలు చదువుకు దూరం కావాల్సి వస్తుంది.
అన్ని కులాల్లోనూ వాళ్ళ కులవృత్తిని వారసత్వంగా అందించడం కాకుండా చదువుపై వైపుకు మళ్లించాలని కోరిక బలంగా వినిపించారు. చదువుకొని అన్ని రంగాల్లో ఎదగాలని కోరుకున్నారు. చదువు మాత్రమే భవితను మార్చుతుందనే నమ్మకం, చదివే చైతన్యవంతులుగా తీర్చిదిద్దుతుందని నీలి జెండా మార్గం కనిపిస్తుంది. రాజకీయ చైతన్యం దిశగా మీ కవిత అడుగులు వేస్తుంది. ఓటు బ్యాంకు పెంచుకోవడంలో రాజకీయ నాయకుల డొల్లతనాన్ని ఓట్ల పండుగ వచ్చిందంటే చాలు కవిత బయటపెట్టింది. గొర్రెల కాడికి పోయి గొర్రె పిల్లలను భుజం మీద వేసుకుంటారేంటే ఉందే, గట్టనే మా గొర్రె గొతికలు రొచ్చును కూడా ఊడవరాదే, పత్తి చేన్లకు పోయి పత్తి దెంపుడెందుకే, గదేదో మీ భూములు మా వాళ్ళకు పంచరాదే. మునుగోడు ఓట్ల పండుగ ఎట్లా జరిగిందో నిన్న మొన్న చూసినాం. ఈ ఎన్నికల వలన మొగుడు తాగి గొడవలకు పోతుండని, ఇంట్లో నిమ్మలం లేకుండా చేస్తుందని ఎందుకు వచ్చినావో ఈ ఎన్నికలు అనుకుంటా ఒక సామాన్యురాలి గోడు ఎవరికి అర్థమవుతుంది? ఎన్నికలప్పుడు ప్రజలను మభ్యపెట్టడం కోసం రకరకాల పనులు చేస్తుంటారు. చెట్లు నాటడం, గంప మొదలు, గొర్రె పిల్లలను ఎత్తుకున్నట్లు ఫోటోలు దిగి ప్రచారం చేసుకుంటారు. ప్రజాసేవలు హంగులు ఆర్భాటాలు కాకుండా చిత్తశుద్ధి కావాలని కోరుకోవడమే మీ రాజకీయ కవితల లక్ష్యం. నిలదీయడం, ధిక్కరించడం ప్రజల గొంతుకై వినిపిస్తారు. ప్రజాస్వామ్య దేశమని గొప్పలు చెప్పుకోవడమే కాకుండా ప్రజాస్వామ్య విలువలను ఎలా కాపాడుకోవాలో మీ కవితలు వివరిస్తాయి. ఈ మధ్య వచ్చిన అనేక కొత్త కవిత కథా సంపుటాలను చదివి వాటి మీద మీదైన అభిప్రాయం రాస్తున్నారు. మీలోని అధ్యయనాన్ని పెంచుకుంటూ పోతున్నారు. మంచి కవిత్వం రాయడానికి షార్ట్కట్లు ఉండవు, అధ్యయనమే దారి అని శివారెడ్డి సార్ చాలా సభల్లో చెప్పారు. మీ అధ్యయనం ఎంతో నచ్చింది నా అన్న. ఇప్పటికే నిలదీసే ఎర్ర రుమాలు లాంటి కవితలు రాసిండ్రు. నల్లగొంగడి జీవితాలను మూటగట్టుకొని ఇంకా కవిత్వంలోకి తేవాలి. సైనికుడి గురించి ఒకటి రెండు కవితలు రాశారు. ఇంకా మిలిటరీ బలగాల్లో గడిపే వాస్తవ జీవితం ఇంకా కవిత్వంలోకి రావాలి. ఇంటిని విడిచి నెలలు నెలలుగా దూరంగా ఉన్నప్పుడు భార్యా పిల్లలు యాదికొచ్చినప్పుడు దుఃఖం కవిత్వం కావాలి. రేపే ఛత్తీస్గఢ్కు ప్రయాణం అవుతున్నారు కదా అన్న, నా ప్రేమకు గుర్తుగా ఈ ఉత్తరం. ఇష్టంగా మీ తమ్ముడు తగుళ్ల గోపాల్. ఇంకా ఇట్లాంటి అన్నల గురించి, సార్ల గురించి, ఒక 60 మంది గురించి ఇట్లనే వాళ్ళ కవిత్వం గురించి, వాళ్ళ గురించి చాలా రాసిండు. ఈ పుస్తకం చాలా బాగా నచ్చింది నాకు. మీరు కూడా కొని చదువుతారని ఆశిస్తున్నాను. Thank you.